Hi friends, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Uma Mahesh recipes. ఈ రోజు కూడా రెసిపీ ఏం కాదండి, మేము అరుణాచలం వెళ్ళొచ్చామని చెప్పాను కదా, పార్ట్ వన్ వీడియో అప్లోడ్ చేశాను. ఇది పార్ట్ టూ అనమాట. కొంచెం కొంచెంగా చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసి కొంచెం కొంచెంగా వీడియో అనేది పార్ట్లు పార్ట్లుగా అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. కడప నుంచి మేము రేణిగుంట వరకు ట్రైన్కి వెళ్ళాము. రేణిగుంటలో ట్రైన్ దిగిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలింటికి, హైమావతి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి టిఫిన్ రెడీ చేసిందనమాట. దోశ, శనగకాయల పప్పుల చట్నీ చేసింది. ఇంకా వాళ్ళ ఇంట్లో టిఫిన్ తినేసి అక్కడ టీ తాగేసి హైమావతి కూడా రెడీ అయిన తర్వాత మేము రేణిగుంటలో ట్రైన్ ఎక్కి తిరుపతి వరకు ట్రైన్కి వచ్చామన్నమాట. తిరుపతిలో రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగిన తర్వాత తిరుపతి నుంచి అరుణాచలం అనేది డైరెక్ట్ వచ్చేసాము. అరుణాచలంలో ట్రైన్ దిగిన తర్వాత ఆటోలో డైరెక్ట్ గుడి దగ్గరికి ఆటో మాట్లాడుకొని వచ్చామన్నమాట. గుడి గుడికి దగ్గరలోనే రూమ్ అనేది తీసుకున్నాము. ఎందుకంటే దర్శనానికి వెళ్ళి వచ్చేయడానికి, తర్వాత గిరి ప్రదర్శన చేసి అలసిపోయి వచ్చాం కదా, దగ్గరగా తీసుకుంటే బాగుంటుంది అని చెప్పే ఉద్దేశంతో గుడి దగ్గరనే మేము రూమ్ అనేది తీసుకున్నాము. రూమ్ తీసుకొని ఇంకా రూమ్కి వెళ్ళి అందరం మొహాలన్నీ కడప నుంచి వెళ్ళాం కదా, మొహాలన్నీ వాడిపోయాయి అనమాట, అలసిపోయాము. రూమ్కి వెళ్ళి కొంచెంగా ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత రెడీ అయ్యి ఫస్ట్ దర్శనానికి వెళ్దాం పదండి, తర్వాత గిరి ప్రదర్శన అనేది తర్వాత చేద్దామని చెప్పాము. అక్కడ జనాలు కూడా కొంచెం ఏమంటారు కొంచెం తక్కువే ఉన్నారనమాట. ఇంకా రెడీ అయిపోయి శివనామాలను కూడా నుదుటిన వేపించుకొని, చూడండి శివనామాలు ఎంత బాగున్నాయో, శివనామాలతో శివయ్య దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయితే మాకు చాలా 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 బాగా జరిగిందండి. వెళ్ళడం మొదటిసారి అయినా కూడా ఆ శివయ్యను చూసిన తర్వాత మేము కడప నుంచి వెళ్ళిన ఆ కష్టము, తర్వాత అలసట, అలాగే బాధలు అన్నీ మర్చిపోయామన్నమాట. కళ్ళార చూసుకున్నాము. ఇక దర్శనం చేసుకొని శివయ్యని బయటకు వచ్చిన తర్వాత కొంచెంగా ఇలా క్యూలో ఉన్న వాళ్ళందరినీ గుళ్ళో లోపల కొంచెంగా వీడియో అనేది తీశాను. ఆ వీడియో క్లిప్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పార్వతీ పరమేశ్వరు అనమాట, మీకు చూపించాను కదా జూమ్ చేసి. చాలా చాలా దర్శనం అయితే ఎంత బాగా జరిగిందో కళ్ళారా చూసామన్నమాట. శివయ్యను మొదటిసారిగా వెళ్ళినా కూడా ఇంత దూరం వెళ్ళిన అలసట, బాధలు, కష్టాలు, అలాగే గిరి ప్రదర్శన చేసినప్పుడు ఎలాంటి కాళ్ళనొప్పులు కూడా లేవు మాకు. గుళ్ళో ఇలా ఎడమ వైపు ఇలా చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. అదే చిన్నపాటి క్లిప్ అనేది మీకు తీసి చూపిస్తున్నా చూడండి. తర్వాత శివయ్యను దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకొని బయటకు వచ్చిన తర్వాత గాలిగోపురం దగ్గర ఇలా చిన్నగా ఈ ఈ విధంగా ఒక చిన్నపాటి క్లిప్ అనమాట ఇది, కొంచెంగా వీడియో, అలాగే రెండు ఫొటోస్ తీసుకొని ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చి ఇంకా గిరి ప్రదర్శన అనేది స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇలా రాజగోపురం దగ్గరికి వచ్చి కర్పూరం అనేది వెలిగించి శివయ్యకు మనసారా నమస్కరించుకున్నామండి. తండ్రి శివయ్య పరమేశ్వర అరుణాచల శివ, మీకు గిరి ప్రదర్శన అనేది మొదలు పెడుతున్నాము. మేము గిరి ప్రదర్శన చేసేటప్పుడు ఎలాంటి ఆటంకాలు, అడ్డంకులు, అవాంతరాలు లేకుండా మీ గిరి ప్రదర్శన భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా నిండు మనసుతో మీకు పూర్తి చేసేలా పూర్తి చేసేటువంటి శక్తిని అలాగే ఓపికను మాకు ప్రసాదించు తండ్రి శివయ్య అని శివయ్యను మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నామండి. కర్పూరం వెలిగించి ఇంకా ఇలా శివయ్యకు నమస్కారం చేసుకొని కొంచెంగా వీడియో తీశాను, అదే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా శివయ్యను వేడుకొని చల్లగా చూడు తండ్రి, మీ ఆశీస్సులు మీ కరుణా కటాక్షాలు ఎప్పుడు మా పైన, మా బిడ్డలపైన, మా కుటుంబం పైన కలకాలం ఉండాలి, నిన్ను నమ్ముకున్న అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇక పక్కకైతే వచ్చామన్నమాట. ఇక్కడ ఒత్తులు, కర్పూరాలు, టెంకాయి అన్ని పువ్వులతో సహా అన్ని ఆవునేతిలో నానబెట్టిన ఒత్తులు కూడా ఇక్కడే అమ్ముతారండి. ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, శివయ్యకు మనస్ఫూర్తిగా వెలిగించుకోవచ్చు. ఇక మేము కర్పూరం వెలిగించి నమస్కారం చేసుకున్న తర్వాత ఇంకా గిరి ప్రదర్శన అనేది మొదలుపెట్టామండి. మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివాయ నమః, నమో నమః, నమో నమః అనుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివనామాన్ని జపిస్తూ అలాగే ఓం అరుణాచల శివాయ నమః, ఓం నమ శివాయ అనుకుంటూ ఈ విధంగా సంతోషంగా శివనామం జపిస్తూ ఈ విధంగా మాట్లాడుకుంటూ
రోడ్డంతా చూడండి ఫ్రెండ్స్, ఎంత విశాలంగా ప్రశాంతంగా ఉందో. ఇలాంటి టైంలో మా గిరి ప్రదర్శన మొదలైంది, అంతే కదా?
ఓకే, బాగుంది.
అలసట అనేది లేకుండా అన్ని బాధలు అన్నీ మర్చిపోయి గిరి ప్రదర్శన అనేది మొదలుపెట్టాము. ఫస్ట్ ఇంద్రలింగాన్ని దర్శించుకొని ఓం ఇంద్రలింగాయ నమః అని నమస్కారం చేసుకొని గిరి ప్రదర్శన అనేది మొదలుపెట్టామన్నమాట. ఇలా మనం ప్రదర్శన చేసేటప్పుడు చుట్టూ దశలింగాలు అంటే పది లింగాలు ఉంటాయి. వాళ్ళు చూపించే మ్యాప్లో ఎనిమిది లింగాలే మనకు కనిపిస్తాయి, కానీ పది లింగాలు ఉంటాయి అన్నమాట. మధ్య మధ్యలో అమ్మవార్ల గుళ్ళు, తర్వాత దుర్వాసన మహర్షి గుడి, తర్వాత రమణ మహర్షి ఆశ్రమము కూడా ఉంటాయి. ఖచ్చితంగా దర్శించుకోండి. తర్వాత కుబేరలింగానికి దర్శించుకున్న తర్వాత ఇలా రోడ్డు కట్టు సైడుగా కుడివైపున ఇలా మోక్ష మార్గం అనేది ఉంటుంది. ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళిన వారు ఎవరైనా సరే ఈ మోక్ష మార్గాన్ని ఖచ్చితంగా చూడండి, దర్శించుకోండి. ఈ మోక్ష మార్గంలో నుంచి వస్తే ఖచ్చితంగా మోక్షం లభిస్తుందని, పాపాలన్నీ తొలగిపోతాయని అంటూ ఉంటారు అందరూ. తర్వాత ఈ మోక్ష మార్గం చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ మోక్ష మార్గంలో నుంచి బయటకు వచ్చేటప్పుడు అచ్చం తల్లి గర్భంలో నుంచి బిడ్డ బయటకు వచ్చేటప్పుడు ఎలాంటి అనుభూతి ఉంటుందో అలాంటి అనుభూతి చెందుతామన్నమాట. ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ మోక్ష మార్గాన్ని అస్సలు మిస్ అవ్వకండి, మర్చిపోకండి. ఇక చాలా చాలా సంతోషంగా, అవలీలగా, సునాయాసనంగా, చాలా తేలికగా గిరి ప్రదర్శన అనేది పూర్తి చేశాము. తర్వాత గిరి తర్వాత గిరి ప్రదర్శన మనం ఎక్కడి నుంచి అయితే మొదలుపెట్టామో మళ్ళీ తిరిగి అక్కడికే వచ్చి ఆ పరమేశ్వరునికి ఆవునేతి దీపాలను వెలిగించి కొబ్బరికాయ కొట్టి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. తండ్రి పరమేశ్వర అరుణాచల శివ నమో నమః నమో నమః, మీ చల్లని చూపులు ఆశీస్సులతో ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు అవాంతరాలు లేకోకుండా మీ గిరి ప్రదర్శన సంతోషంగా పూర్తి చేశాం స్వామి. ఇలాగే మమ్మల్ని, మా బిడ్డలను, మా కుటుంబాన్ని ఎల్లప్పుడూ సంతోషంగా చల్లగా చూడు తండ్రి. మీ కరుణా కటాక్షాలతో, మీ చల్లని చూపులతో మా కుటుంబం ఎప్పుడు సంపూర్ణ ఆయురారోగ్యాలతో చల్లగా నీ చల్లని గొడుగు కింద సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి కొబ్బరికాయ కొట్టి. అదే మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇలా ఆవునేతి దీపాలు అక్కడే అమ్ముతూ ఉంటారు. మనం ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆవునేతి దీపాలు, తర్వాత కర్పూరము, పువ్వులు, కొబ్బరికాయ అన్నీ కూడా అక్కడే దొరుకుతాయి మనకు. అక్కడే గుడి దగ్గరే అమ్ముతూ ఉంటారు. ఇంకా కొబ్బరికాయ తీసుకొని ఇలా మూడు చుట్లు శివయ్యకు చూపించి కొబ్బరికాయ కొట్టేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. తండ్రి శివయ్య, అస్సలు తొలిసారిగా వచ్చినా కూడా నీ దర్శన భాగ్యం ఎంత బాగా కల్లారా మనసు నిండుగా మనస్ఫూర్తిగా కల్లారా చూసుకున్నాను. కళ్ళ నిండుగా మీ రూపం నా కళ్ళల్లో అలానే మెదిలిపోయింది స్వామి. అలాంటి దర్శన భాగ్యాన్ని కలిగించావు. ఇలాగే మమ్మల్ని ఎల్లప్పుడూ అనుగ్రహించు తండ్రి, ఆశీర్వదించు స్వామి, చల్లగా చూడు తండ్రి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఇక నాకైతే అక్కడి నుంచి అస్సలు రాబుద్ది కావడమే లేదండి, అంత బాగుందనమాట. ఆ శివయ్యను చూసిన తర్వాత అస్సలు ఇంటికి వెళ్ళాలనే ధ్యాసే మర్చిపోయాను. అక్కడి నుంచి అస్సలు రావడానికి మనసే ఒప్పలేదనమాట, నాకు మనసు అంగీకరించలేదు. ఆ శివయ్యను దర్శించుకున్న తర్వాత బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ పటాపంచలు అయిపోయినట్టుగా అనిపించిందనమాట. ఎంత సంతోషంగా అనిపించిందంటే నా మాటల్లో చెప్పలేను, అంత సంతోషంగా ఉండింది. మొదటిసారి అరుణాచలం వెళ్ళినా కూడా స్వామి అమ్మవార్ల దర్శనం చాలా చాలా బాగా జరిగింది. కళ్ళ నిండుగా కల్లారా స్వామి అమ్మవార్లను దర్శించుకున్నాను. నా కనుబొమ్మల్లో ఆ స్వామి అమ్మవార్ల రూపం అలానే నిలిచిపోయిందనమాట. ఎంత సంతోషంగా అనిపించిందో. ఇంకా గిరి ప్రదర్శన పూర్తయిన తర్వాత ఆవునేతి దీపాలను వెలిగించి, కర్పూరం వెలిగించి తర్వాత స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో అరుణాచలం గిరి ప్రదర్శన అలాగే స్వామి అమ్మవార్ల దర్శనం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ బెల్ కనుకుంటే మాత్రం మర్చిపోకండి.